ప్రభుత్వ ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళకి, లేదంటే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. సర్కారు ఉద్యోగులకు సంబంధించి వయో పరిమితిని అయితే పెంచింది. ఇది నిజంగా అంటే ఇందులో రెండు రకాలు కూడా, యూనిఫాము, నాన్ యూనిఫాము ఈ పోస్టులకు సంబంధించి ఇద్దరికి కూడా ఉద్యోగ వయ పరిమితిని అయితే పెంచింది. ఇందులో ప్రధానంగా ఏపీపీఎస్సి అలాగే ఇతర రిక్రూట్మెంట్ ఏజెన్సీల ద్వారా నేరుగా నియామకం చేసే ప్రభుత్వ నాన్ యూనిఫామ్, యూనిఫామ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే వయో పరిమితి పదేళ్లు పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఇందులో నాన్ యూనిఫామ్ పోస్టులు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ప్రస్తుతం ముప్పై నాలుగేళ్లు ఉంది. ముప్పై నాలుగేళ్ల నుంచి నలభై రెండేళ్ల వరకు వాళ్ళ వయో పరిమితిని పెంచింది. అలాగే యూనిఫామ్ పోస్టులకు సంబంధించి వయో పరి పరిమితి ఇరవై నాలుగేళ్ల నుంచి ఇరవై ఆరేళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రెండు కూడా వేరువేరు ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇందులో నాన్ యూనిఫామ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఓసీలకు వయో పరిమితి నలభై రెండేళ్లు, ఇందులో మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు అదనంగా మరో ఐదేళ్ల వయో పరిమితి అదనంగా పెంచింది. అంటే నలభై రెండు ప్లస్ ఐదు నలభై ఏడేళ్ల వరకు పెంచింది. ఇదే నేపథ్యంలో యూనిఫామ్ ఉద్యోగులకు కూడా ఇరవై ఆరు సంవత్సరాల వయో పరిమితి కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరో ఐదేళ్లు వయో పరిమితి అంటే ముప్పై ఒక్కేళ్ల వరకు ఇక్కడ ఇక్కడ పెంచింది. అలాగే ఇందులో ప్రధానంగా ఈ ఉత్తర్వులు అయితే ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై ఐదో తేదీ వరకు వర్తిస్తాయి అని చెప్పి కూడా స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం నేరుగా ప్రభుత్వ ఉద్యోగుల్ని భర్తీ చేస్తే నిరుద్యోగ యువతకు ఉపయోగపడుతుంది, లేదంటే వయోపరిమితి పెంపు ఉత్తర్వులకే పరిమితం అవుతుంది అనే వాళ్ళు కూడా లేకపోలేదు. అంటే చాలా మంది ఇప్పుడు ఈ కార్పొరేట్ ఉద్యోగాలు, మేము పరిశ్రమలు తీసుకొచ్చాం, కంపెనీలు తీసుకొచ్చాం, అందులో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం, మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం అని చెబుతున్న నేపథ్యంలో అయితే వయోపరిమితి అయితే పెంచారు, కరెక్టే, బాగానే ఉంది. కానీ పోస్టులు వేస్తారా, నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఇదే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.